భామా సుందరాలో వెన్నెల.
I love you.
Love you Bajay.
నువ్వు కలిసినాకే నాకు మొదలయ్యింది, కొంచెం నువ్వుంటే తెలియదే,
ప్రపంచం తెలీదే.
ఇంకా ఏమేమి చేస్తానో. హాయ్ దోస్తులు, మన వంటశాలకు స్వాగతం. ఇలా పప్పు దోసకాయ వండుతున్నాము. ఇప్పుడు ఎంత ఒకటి కావస్తుంది.
ఓకే దోస్తులు, ఇవాళ దోసకాయ పప్పు చేస్తున్నాం కదా. ఇంకోటి వచ్చేసి తాత ఈరోజు వాడబోయే పాట ఏంటంటే యానిమల్ యానిమల్ సినిమా నుంచి ఎవరెవరో నాకెదురైనా
ఎవరెవరో నాకెదురైనా.
ఆ పాట. మామూలు కూడా ఇవాళ రచ్చ లేపేస్తాడు పాట. పప్పు దోసకాయ కాబట్టి ఒక్కటి చాలంట దోసకాయ. చిన్న ముక్కలు అయినా పెద్ద తాత.
చిన్న గొయ్యి పెద్ద గోస్తే బాగా ఉప్పుతాయా? ఇప్పటికే పొద్దు బాయ్. దోస్తులు, ఇప్పుడు దోసకాయ పప్పు ఎట్లా ఉండాలని నేను చూపిస్తా సూర్యగా.
ముందుగా అలా రెండు చెంబుల నీళ్ళు పోసుకోవాలి, మంచి నీళ్ళు.
అంతేయా? నా మీద పడి అది పడి నువ్వు హ్యాజ్ నువ్వు అల్పం చేయక. ఇప్పుడు
ఇప్పుడు మనం నానబెట్టుకున్న పప్పుని ఇలా వంపుకొని
నానబెట్టిన పప్పు ఇల్లు వేసుకోవాలి. మంచిగా ఉడికినాక మళ్ళా ఈ దోసకాయలు టమాటా అల్లేసి మిక్స్ చేసి మంచిగా ఉడికినాక కారం వేసుకోవాలి.
చూస్తారు కదా, పప్పు దోసకాయ టమాటా మొత్తం ఇందులో వేసేసి ఉడకబెట్టుకోవాలి మంచిగా. ఇప్పుడు వెరైటీగా చేస్తాం చూడుర్రి ఎట్లుంటుందో, చాలా ఈజీగా తొందరగా అయిపోయేలాగా. కొత్త పేరేమో పెట్టిరే
లే బాగా లే, నువ్వు అన్ని లంచ చక్కలు దెంగ.
గట్ట మరి గుంజుతావు ఎందుకు మనిషిని
అది కత్తి మొక్క కత్తి మొక్కలు. అబ్బా అమ్మా అమ్మాయి.
తాకిందా? Sorry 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 sorry. ఇప్పుడు వచ్చేసి యానిమల్ సినిమా నుంచి ఎవరెవరో అనే సాంగ్ చెప్పు.
ఆనిమల సినిమాలో ఎవరెవరు వచ్చేది ఇప్పుడు పాట ఎట్లా ఉంటుందో చూడండి తమ్ముళ్ళు దోస్తులు. ఎవరెవరో నాకు ఎదురైనా నువ్వు కలిసాకే మొదలయ్యింది.
నువ్వు కలిసాకే మొదలైందే.
ఇది లవ్ సాంగ్. లవ్ సాంగ్ అంటే ప్రేమ ఉంచుకున్నామే.
ప్రేమ అభిమానం, ప్రాణానికి ప్రాణం.
ఈమె పెళ్ళి ఫస్ట్ వాడు ఏం చేస్తాడంటే ఒక ఆమెను పెళ్లి చేసుకుంటాడు.
ఒక ఆమెను పెళ్లి చేసుకున్నావు సరిపోక మళ్ళీ ఇంకొక ఆమె వచ్చి ఇంతో మాట్లాడితే ఆమెను ఉంచుకుంటాడు వీడు.
ఇద్దరిని
ఉంచుకున్న ఆమెతో ఈ పాట పాడతాడు. ఎంత ఎంత మంచి పని చేసి చెడ్డ పని
ఉంచుకున్నావు చేసుకున్నామతోటి ఉండాలి కానీ ఉంచుకున్నాము ఎన్నాళ్ళు ఉంటుంది అది పద్ధ.
అది మరి ఎట్లా మోసం చేద్దామని వచ్చింది, ఈయనకి తెలియదు.
అరే
దాంతో నుండి పాట పాడతాడు. ఎంత చక్కదనమా.
ప్రేమ ప్రేమ చూపిస్తుండు.
మళ్ళీ ఆమెకి అయింది ఇరవై కోట్ల కారు ఇస్తాడు.
అమ్మ ఉంచుకో.
ఆ కారుని కూడా పేలుస్తాడు బాంబు పెట్టి.
ఇంక భార్య కథ ఏం లేదు బదలు ఏముంది ఇక. ఇంక భార్య కథ ఏం లేదు బదలు ఏముంది ఇక. ఇల్లు కథే, అదే ఇల్లు కథే.
భార్యకి ఏం లేదు, ఇంట్లోనే దాన్ని కొడతాడు, ఆగమాన్ చేస్తాడు మళ్ళా.
చాలా
అది ఈ పాట ఇను.
తినవస్తలేదు పో.
మేలకువలో కలలా కూల్చి.
మెలకలలో కలిసికో.
అయితే ఉంచుకున్న ఆమెతో ఈ పాట పాడుతుండే. ఆమె అంటే అంత ప్రేమ అంట.
అమ్మ ఉంచుకున్నాము.
ఎవ్వరు ఎంతవరకు ఎంతమంది వచ్చినా కానీ నీ ఎంత మంచిగా వాళ్ళు నాతో ఉండలేరు, అంత ప్రేమించలేరు అని అంటాడు.
అమ్మ ఏహే చేసుకున్నా ముఖ్యం ఉండాలి కానీ మరో జనము నీతోటి మొదలయ్యింది.
ఈ అమ్మాయి ఉంచుకున్న అంత గిట్టి చేస్తాడు.
ఏమో ఏమి చేస్తున్నానో, ఇంకా ఏమేమి చేస్తానో, ఇంకా ఏమైపోతానో మరి. ఎవరైనా ఇంకా ఎవరో నాకు ఎదురైనా నువ్వు కలిసినాకే నాకు మొదలయ్యింది. వాళ్ళు ముద్దుల తర్వాత చూస్తే అటు మనసు పడుతుంది మళ్ళా. ముద్దుల తర్వాత చూస్తే అటు మనసు పడుతుంది మళ్ళా.
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు? ఛీ!
నిజమే మరి నువ్వు అట్లా చెప్పారు.
ఆ ముద్దులు చూస్తే అటు మనసు పడతాను.
మరి ఏంది ప్రపంచమై నువ్వుంటే, ప్రపంచమై నువ్వుంటే తెలియదే,
ప్రపంచం తెలీదే.
ప్రమాదమై ఇటు ఏదే, ప్రమాదమై ఇటు లేదే, అంతేనా?
పాట పాడు, చెప్పుడు కాదు,
ప్రమాదమై ఇటు రాదే, ఇది కొరకు మనసు లేదే, పరమశయమే మొదలయ్యినదే.
ఇటు రాదు అది.
దోస్తులు ఇప్పుడు కదా పాట అయితే అయిపోయింది. మీకు జర వచ్చిందో రా అనుకోకుండా జర కొత్త కొత్త ఎప్పుడైనా పాడితే రావు ఎవరికైనా. ఇక ఫస్ట్ ఇది పాడినా ఉంటుంటే ఉంటుంటే జర నేర్స్తూనే ఉంటాయి. ఇక మా సేటు చెప్తుంటాడు, నేను పాడుతూనే ఉంటా ఉంటా వాళ్ళే.
ఓకే దోస్తులు, ఇప్పుడు యాక్చువల్గా సాంగ్స్ అని కామెంట్లో మీరు పెట్టాలి, మంచి మంచి పాటలు పెట్టాలి.
అయిపోయిందే.
తాతకు సెట్ అయ్యి ఏం దొరుకుతలేవు, ఏదో అట్లా ట్రై చేస్తా ఉన్నా అనమాట. మంచి పాటలు పెట్టుర్రి, మంచి పాట పాడతాడు. ఓకేనా, మర్చిపోవద్దు. ఇట్లా వేసుకో, ఇట్లా వేసుకో, ఇట్లా తీసి
I love you.
Bhama సుందరాలో వెన్నెల బంగారు కుందనాలో వెన్నెల.
దోస్తులు కారం వేస్తురా, మూడు చెంచాలు వేయాలి నేను.
నాలుగు నాలుగు
నాలుగేనా? ఏం మూడు చాలు.
నాలుగు చెప్తా కంట్లేసు.
ఇంకోటి సరిపోదు.
ఇంకా చాలు వద్దు.
మొత్తం ఇట్లా నజ్జు నజ్జు చేయి దోసకాయలు ఇట్లా అట్లా అట్లా చేయి.
ఎట్నా
పప్పు గుత్తి పప్పు గుత్తి లేకపోతే సేవ్ పెట్టి ఇట్టాను నువ్వు
పప్పు గుత్తి లేదు ఇలా. జర ఫస్ట్ నువ్వు అన్న చెట్టు ఏ జింగుతలేవు కానీ. ఏ ఆగు అనుకున్నావు.
మరి పెట్టాను. ఉప్పేవా?
అయ్యో నాయన
ఉప్పే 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 మూడు స్పూన్ నాలుగు స్పూన్లు నిన్ననే తక్కువైంది. ఇంకో గంట కారం వేయి చెప్తా తాత.
నువ్వు లే ఇంచల్లి. ఉప్పు వేస్తురా.
చెప్పు
నువ్వు గంజి ఎందుకు పెడుతున్నావు? నేను చల్లుతా కానీ.
రెండు చెప్పు ఎన్ని వేసుకోవాలని మళ్ళీ అలా ఎక్కువ వేసుకుంటారు.
మూడు నీకు
మూడు ఇంకోటి అయితే మొత్తం నాలుగు. ఇవాళ మాత్రం అదిరిపోయే దోసకాయ పప్పు వాసన చూసి ఎవరు రావద్దు మళ్ళీ వీడికి.
అంతేనా? సాగించింది ఆయన.
ఇష్టమైంది.
ఇక తిను, నువ్వు ఒక్కనే తిను ఇక.
ఏ కాలే మంచిగా అయింది.
చెప్తే దోస్తులు ఇది ప్లేట్లో పెట్టుకోవాలి ఫస్ట్. ఇక పెట్టుకొని గిన్నె జర అడిగి మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని పోపును వేసుకోవాలి. దోస్తులు నూనె అయితే పోస్తున్నాం. ఎంత బాగా తగినంత నూనె వేసుకోవాలి కానీ. పోపు గింజలు ఏనా మిర్చి వేస్తురా. ఈ చిన్న చిన్న కట్ చేయవలసిందని దోస్తులు. ఉల్లిగడ్డ వేస్తున్నా,
నూనె ఇంక పోయిపోయినా
ఇంకెందుకు ఓకేనా, మంచిగా మగ్గాలి అవి.
చెప్పు.
కరివేపాకు కరివేపాకు వేస్తే మంచిగా ఉంటుంది, కళ్ళు కనపడితే అట్లా మంచిగా.
ఇప్పుడు వేస్తారు కరివేపాకు.
మరి అలా పర్ర పర్ర అంటుంది అప్పుడు నూనె వేస్తే ఎరికేనా. దోస్తులు పసుపు వేస్తున్నా. అది
చెప్పు దంచుకున్న అల్లం ఉల్లిగడ్డ మరి దంచలేరా?
దంచుకుందా ఇవాళ కనపడదా?
అది దంచకుండా వచ్చింది
అమ్మ మిషన్కి వేసింది ఇది అల్లం దంచిందట.
అల్లం ఎల్లిగడ్డ రెండు
అల్లం ఉల్లిగడ్డ పప్పు వేసేసాయి.
కాల్చిందే. ఆ దోస్తులు పప్పు వేస్తున్నావు చూడురే.
పప్పు వేస్తున్నావు దోస్తులు. కళ్ళల్లో పడగల నాయనా.
నీళ్ళు పోయి కొంచెం
ఆ నీళ్ళు ఇళ్ళ పోయి శాబా చాలు ఇక. రెండు కోసినావా చెట్టు దోసకాయలు? ఇప్పుడైతే ధనియాల పొడి వేసుకుంటున్నాము, కొంచెం వేసుకోవాలి రుచికి. చాలా చెట్టు.
చాలు చాలు.
గరం మసాలా వేస్తున్నా కొంచెం వద్దా. చలో సేటు గారు
నోరు ఊరిపోతుంది.
ఆసంక ఏ జిడ్దాకాలే మంది జిట్టా తీస్తా అయ్యా, జిడ్దాకుతుంది ఇది.
వాసనకి మళ్ళీ అందరూ అడగగాలి పప్పు పప్పు అని. నాకేం చేత్తోటి
అన్నం సైడ్ కను
ఉప్పు లేదు, చప్పగైంది చప్పగైంది
గాతిరిగా ఉంది అంచుకో నేను.
లేదన్న.
నాయన
దోస్తులు ఇప్పుడైతే మంచిగా ఉంది కూర అయితే, ఉప్పు తక్కువైంది. మామిడికాయ తొక్కు పప్పు దోసకాయ కలుపుకొని తింటే టేస్ట్ అదిరిపోతుంది. ఓకేనా? ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై డ్రైవర్.
ఏ డ్రైవర్.